కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వారు తెలియజేసిన మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,240 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 11,520 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,070 రూపాయలు, కనిష్ట ధర 8,006 రూపాయలు, మోడల్ ధర 9,500 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,769 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 8,620 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 8,229 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,625 రూపాయలు. తెల్ల నువ్వులు గరిష్ట ధర 9,462 రూపాయలు, కనిష్ట ధర 5,100 రూపాయలు, మోడల్ ధర 8,962 రూపాయలు. హైబ్రిడ్ మొక్కజొన్న గరిష్ట ధర 2,367 రూపాయలు, కనిష్ట ధర మోడల్ ధర కూడా అంతే ఉన్నాయి. సజ్జలు గరిష్ట ధర 1,825 రూపాయలు, మోడల్ ధర కనిష్ట ధర కూడా అంతే ఉన్నాయి. ఇవి ఈనాటి మార్కెట్ ధరలు. మార్కెట్ ధరలు విన్నారు కదా. ఇప్పుడు వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలున్నాయి. పగటి ఉష్ణోగ్రత 33 నుండి 34 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 23 నుండి 24 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 89 నుండి 92% మరియు మధ్యాహ్నం 59 నుండి 79% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 15 నుండి 19 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ హెచ్చరిక. రానున్న 5 రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో గంటకి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్పు కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడం వల్ల ఉన్నటువంటి భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
ఈ ఆయిల్ పామ్ చెట్లు మన రైతుల సామాజిక, ఆర్థిక జీవితాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనుముల గ్రామంలోని ఆయిల్ పామ్ తోటను మీరు చూస్తున్నారు. ఆయిల్ పామ్ ఒక అధిక ఉత్పాదకత కలిగిన పంటగా ఆర్థిక పరంగా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఇది ఒక హెక్టారుకు ఇతర నూనె గింజల పంటల కంటే ఎక్కువ నూనె దిగుబడిని అందించగలదు. ఆయిల్ పామ్ గెలల అన్ని ఇతర రకాల నూనె గింజల కంటే 10 రెట్లు ఎక్కువ నూనె దిగుబడిని ఇస్తాయి. పూర్తిగా పెరిగిన ఆయిల్ పామ్ చెట్లు హెక్టారుకు 20 నుంచి 25 టన్నుల గెలలను ఉత్పత్తి చేస్తాయి మరియు సుమారు 30 సంవత్సరాల పాటు దీని ద్వారా రైతులు ఇతర పంటల కంటే 10 రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. అంతేకాదు, రైతులు ఈ చెట్ల మధ్య అంతర పంటలు వేసుకుని కూడా రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనుముల గ్రామం మరియు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణకు చెందిన చిట్టూరి వెంకటేశ్వరరావు ఆయిల్ పామ్ సాగులో ఉన్న లాభాలను గుర్తించి ఆయిల్ పామ్ సాగును చేపట్టాలని నిర్ణయించుకున్నారు. చిట్టూరి వెంకటేశ్వరరావు తన గ్రామంలోని రైతులతో ఆయిల్ పామ్ సాగు గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదు. అయినప్పటికీ ఆయన మొదట తన పొలంలోని కొంత భాగంలో ఆయిల్ పామ్ మొక్కలను పెంచడం ప్రారంభించారు. ఉద్యాన శాఖ సలహాలను అనుసరించి ఆయిల్ పామ్ మొక్కలను 9 x 9 x 9 మీటర్ల త్రిభుజ ఆకారపు దూరాన్ని పాటించి నాటారు. ఆయన తన పొలం చుట్టూ జీవకంచె ఏర్పాటు చేసుకున్నారు. సుమారు 3-4 సంవత్సరాల తర్వాత గెలలతో ఉన్న ఆయిల్ పామ్ చెట్లు చిట్టూరి వెంకటేశ్వరరావునే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాయి.
ఆయిల్ ఫామ్ ఫస్ట్ 2013లో నేనే వేసాను. ఫస్ట్ రైతుని నేనే. నేను వేసినప్పుడు అందరూ రైతులు నన్ను అవహేళన చేశారు. ఏయో పిచ్చి మొక్కలు వేశారు, ఈయన పిచ్చి రైతు, 3 పంటలు పండే పొలాన్ని అంతా ఏదో పిచ్చి చెట్లు పెట్టారు అని నన్ను చాలా అవహేళన చేశారు. చేసినా సరే నేను భరాయించాను. 4 ఏళ్ళు ఆ కంపెనీ వాళ్ళతోటి ఇదయ్యి వాళ్ళు నాకు సహకరించి అన్నీ ఇది చేశారు. తర్వాత 3 ఏళ్ళు దాటాక గెలలు వచ్చినాయి. గెలలు వచ్చాక అందరూ కూడా సంతోషించను. వాళ్ళు కూడా బాగా చేశాడు, నిలబెట్టారని చెప్పేసి కంపెనీ వాళ్ళు అన్నారు, రైతులు ఒప్పుకున్నారు. ఇవాళ నన్ను చూసి అందరూ ఫాలో అవుతున్నారు. ఇది జరిగింది. కంపెనీ వాళ్ళు, ఉద్యోగ అధికారులు అందరూ నన్ను ప్రోత్సహించారు, అందరూ నాకు హెల్ప్ చేశారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళగలిగాను. దానివల్ల ఇవాళ నిలబడ్డాను. నన్ను చూసి అందరూ ఇంప్రెషన్గా తీసుకుని రైతులు ఇవాళ ముందుకెళ్తున్నారు. దాని గురించి ఆయిల్ పామ్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. చాలా వేయాల్సిన పంట, దాన్ని తీసేసేది ఏం కాదు. పాడి పంటలు, పాడి బర్రె ఎంతో అదంతా ఎప్పుడు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది.
పామాయిల్ సాగు చేయటంలో చాలా సందేహాలు, అనుమానాలు, భయాలు ఉండేవి. ఇప్పుడు 4 సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైనటువంటి పంట దిగుబడి రావటము, దాంతో ఆ భయాలన్నీ కూడా పోయేవి. సాగు చేయటం ఖరీదైంది కూడా ఏమి కాదు. రెండవది, పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయటంలో ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
National Mission on Edible Oils oil palm NMEOP క్రింద రైతులకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ మొక్కలు నాటడం, నిర్వహణ మరియు అంతర పంటలు, సూక్ష్మ సేద్యం, డిజిటల్, ఎలక్ట్రిక్, సోలార్ పంపు సెట్లు, బోరు బావులు, గెలలు కోయడం కోసం అవసరమైన పరికరాలు మరియు పాత మొక్కలను తీసివేసి మళ్లీ కొత్తవి నాటుకోవడానికి సబ్సిడీలు కల్పిస్తారు. అంతేకాకుండా వెర్మీ కంపోస్టు యూనిట్లు నిర్మించడానికి సంబంధిత యంత్రాలు మరియు సామగ్రి కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మిషన్ కింద రైతులకు 1 లక్ష నుండి 5 లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్పు కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
చిట్టూరి ఇప్పుడు NMEO-OP మద్దతుతో మరింత భూమిని ఆయిల్ పామ్ సాగు కిందకు తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. ఆయిల్ పామ్ సాగు మన దేశ రైతులకు వరంగా మారింది. రైతులు ఆయిల్ పామ్ సాగు ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సమృద్ధిని సాధించగలరు.
కిసాన్ వాణి కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు పశువుల్లో జూనోటిక్ వ్యాధులు నివారణ పద్ధతుల గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం అధ్యాపకులు డాక్టర్ సాయి చైతన్య గారు అందించే వివరాలు వింటారు.
మనిషి తన అవసరాల కోసం, ఆనందం కోసం, ఆహారం కోసం పశుపక్ష్యాదులను చేరదీస్తున్నాడు. పశుపక్ష్యాదుల నుండి మనుషులకు, అలాగే మనుష్యుల నుండి జంతువులకు సహజంగా వ్యాప్తి చెందే వ్యాధులను జూనోటిక్ వ్యాధులు లేదా సాంక్రమిత వ్యాధులు అంటారు. మనకు ఎంతో ఇష్టమైన కుక్కల నుండి రేబీస్ వ్యాధి, పాడి పశువుల నుండి యాంథ్రాక్స్, క్షయ, బ్రూసెల్లోసిస్, గొర్రెలు మేకల నుండి మరియు కోళ్ళ నుండి వివిధ వ్యాధులు వస్తుంటాయి. లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త పిచ్చికుక్క కాటుకు గురైన వ్యక్తిపై 1885 జూలై 6న తొలిసారిగా యాంటీ రేబిస్ టీకాను విజయవంతంగా ప్రయోగించారు. దీనికి గుర్తుగా ప్రతి సంవత్సరం జూలై 6ను ప్రపంచ జూనోసిస్ డే, వరల్డ్ జూనోసిస్ డేగా జరుపుకుంటున్నాము. పశువులలో బ్రూసెల్లోసిస్ వ్యాధి. బ్రూసెల్లోసిస్ వ్యాధిని ఈసుకుపోవడం లేదా అకాల ప్రసవం అని కూడా అంటారు. ఇది బ్రూసెల్లా అబార్టస్ అనే సూక్ష్మజీవి వల్ల వస్తుంది. ఈ వ్యాధి పశువుల నుండి మనుషులకు కూడా సంక్రమించే ప్రమాదం ఉండడం వల్ల దీని గురించి ముఖ్యంగా తెలుసుకోవాలి. ఈ వ్యాధి ఎక్కువగా పశువులను మందలుగా ఒకే చోట పెంచినప్పుడు సరైన మేత, రక్షణ లేకుండా ఎదిగిన పశువుల్లో వస్తుంది. గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు, పందులు, కుక్కలలో కూడా ఈ వ్యాధి సోకుతుంది. ఈ వ్యాధికారక సూక్ష్మక్రిములు నోటి ద్వారా, చర్మం ద్వారా, పాల ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తాయి. గర్భకోశం నుండి స్రవించే ద్రావణాల ద్వారా కూడా వ్యాప్తి చెందుతుంది. ఎదలో ఉన్న ఆడ పశువులను వ్యాధితో ఉన్న ఆబోతులు లేదా దున్నలతో దాటించినప్పుడు లేక వాటి వీర్యాన్ని కృత్రిమ గర్భోత్పత్తికి వాడడం ద్వారా వ్యాపిస్తుంది. మనుష్యులలో పశువులతో అతి సన్నిహితంగా ఉండేవారికి అనగా పశు వైద్యులకు, పశువుల యజమానులకు, పశు కాపరులకు, గొర్రెల కాపరులకు, కబేళాలలో పనిచేసే వారికి, మాంసం దుకాణాలలో పనిచేసే వారికి, పాలు సరిగా వేడి చేయకుండా పచ్చిపాలు తాగేవారికి, పచ్చిపాలతో తయారైన పదార్థములను తినేవారికి ఈ వ్యాధి వస్తుంది. పశువులలో రోగ లక్షణములు. వ్యాధి సోకిన వాటిలో పునరుత్పత్తి సామర్థ్యం తగ్గుతుంది.
గర్భంతో ఉన్న పశువులలో ఈనబోయే 2 నుండి 3 నెలల ముందు గర్భస్రావం అనగా అబార్షన్ జరుగుతుంది. దూడలు చనిపోయి పుట్టడం జరుగుతుంది. పశువులు ఈనిన తర్వాత మాయ పడకపోవడం ఈ వ్యాధి యొక్క ముఖ్య లక్షణం. మగ పశువుల్లో అనగా ఆబోతులు, దున్నపోతులలో వృషణాలు వాస్తాయి. మోకాళ్ళు, గిట్టల వద్ద వాపును గమనించవచ్చు. వ్యాధి సోకిన పశువులలో పాల దిగుబడి తగ్గడం, బరువు తగ్గడం, ఆందోళనగా ఉండడం వంటి లక్షణాలను గమనించాలి. పశువులలో గర్భాశయం పూర్తిగా చెడిపోయి గొడ్డు మోతుగా మారుతుంది. బ్రుసెల్లోసిస్ వలన మనుషులలో కలిగే రోగ లక్షణాలు: తరచూ జ్వరం, ఒళ్ళు తడిచే చెమటలు పట్టడం, చలి, తలనొప్పి వస్తాయి. కీళ్ళ నొప్పులు, వెన్నెముక క్రింది భాగంలో నొప్పి, వృషణములలో వాపు వస్తుంది. కాలక్రమేణా నీరసించి బరువు తగ్గడం జరుగుతుంది. సాధారణంగా వాడే చికిత్సకు ఈ జ్వరం తగ్గదు. పశువులలో వ్యాధి నిర్ధారణ. పాలిచ్చే ఆడ పశువుల్లో విధిగా పాల పరీక్ష, మగ పశువుల్లో విధిగా రక్త పరీక్ష చేయించి ప్రతి సంవత్సరం వ్యాధిని నిర్ధారించుకోవాలి. చనిపోయిన పిండము, పడిపోయిన మాయను సూక్ష్మదర్శిని ద్వారా పరీక్ష చేసి కూడా ఈ వ్యాధిని నిర్ధారించవచ్చు. చికిత్స. ఈ వ్యాధికి సరైన చికిత్స అంటూ ఏమీ లేదు. పశువైద్యుల సూచనలతో యాంటీబయాటిక్ మందులు దీర్ఘకాలం వాడినట్లయితే వ్యాధి తీవ్రతను అరికట్టవచ్చు. వ్యాధి నిరోధక చర్యలు. ప్రతి సంవత్సరం పశువులకు బ్రుసెల్లోసిస్ వ్యాధి పరీక్షలు చేయించి వ్యాధి నిర్ధారణమైన పశువులను ఆరోగ్యవంతమైన మంద నుండి ఏరివేయాలి. వాటికి చికిత్స చేయించాలి. వీలు కానట్లయితే మంద నుండి తీసివేయాలి. ఈసికిపోయిన పిండాన్ని, మాయను, స్రావాల్ని కాల్చివేయాలి లేదా లోతైన గోతిలో సున్నం చల్లి పాతిపెట్టాలి. పశువుల పాకలను క్రిమిసంహారక ద్రావణాలతో శుభ్రం చేయాలి. అనుమానిత ప్రాంతాల్లో ఆడదూడలకు, కేవలం ఆడదూడలకు మాత్రమే 4 నుండి 8 మాసాల వయస్సు గల ఆడదూడలకు విధిగా బ్రుసెల్లా వ్యాక్సిన్ వ్యాధి నిరోధక టీకాలను ఇప్పించాలి. ఇలా చేయడం వల్ల ఆడపశువు జీవితకాలం వ్యాధి రాకుండా వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటుంది. మగ దూడలకు ఎలాంటి పరిస్థితుల్లోనూ వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వరాదు. కొత్తగా కొన్న పశువులకు వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయనిదే ఆరోగ్యవంతంగా ఉన్న మందలో కలపరాదు. చూడి పశువులు ఈనే కాలంలో పరిశుభ్రమైన గాలి, వెలుతురు లభించే పాకలలో శుభ్రంగా ఉంచాలి. పాలు సరిగా వేడి చేయకుండా తాగరాదు. పచ్చి పాలను తాగరాదు. పచ్చి పాలతో తయారయ్యే ఆహార పదార్థాలను తినరాదు. కుక్కల ద్వారా వచ్చే వ్యాధులు. రేబీస్ వ్యాధి, పిచ్చి కుక్క కాటు వ్యాధి అని కూడా అంటారు. ఇది వైరస్ వల్ల కలిగే సాంక్రమిత వ్యాధి.
ఈ వ్యాధి సోకిన కుక్కలు మనుష్యులను, పశువులను, ఇతర కుక్కలను కరవడం వల్ల వ్యాధికారక క్రిములు శరీరంలోకి ప్రవేశించి వ్యాధిని కలుగజేస్తాయి. మనుష్యులలో రోగ లక్షణములు. మనుష్యులకు ఈ వ్యాధి వస్తే నీళ్లను చూసి భయపడడం, శరీర కండరాలలో విపరీతమైన నొప్పి, ప్రవర్తనలో మార్పు కలగడం, వ్యాధి ముదిరిన కొద్దీ శ్వాస తీసుకోవడం కష్టమవడం, చివరకు శ్వాస అడక వ్యాధి లక్షణాలు కనిపించిన వారం రోజుల్లో చనిపోవడం జరుగుతుంది. ఒకసారి వ్యాధికారక వైరస్ మనిషి శరీరంలో నరాలలో ప్రవేశించినట్లయితే వ్యాధి సోకకుండా కాపాడడం కష్టం. కుక్కలలో లక్షణాలు. కుక్కలలో నోటి నుండి చొంగ కారడం, నాలుక బయటపెట్టడం, మతి లేకుండా తిరగడం, కనపడిన వస్తువులను, మనుషులను, పశువులను కరవడం, అరుపులో మార్పు మొదలైన లక్షణాలతో 7 నుండి 10 రోజుల్లో చనిపోవడం జరుగుతుంది. ఈ జబ్బు వచ్చిన మరికొన్ని కుక్కలలో ముందు తెలిపిన లక్షణాలు కాకుండా ఇతర లక్షణాలు అంటే తిండి తినకపోవడం, నిశ్శబ్దంగా ఒకచోట పడుకొని ఉండడం, లేదా ఇల్లు వదిలి వెళ్ళడం, పక్షవాతం రావడం, 2-3 రోజుల్లో చనిపోవడం జరుగుతుంది. దీనిని డంబ్ ఫామ్, మూగ రేబీస్ అని కూడా అంటారు. పశువులలో రేబీస్ లక్షణాలు: గేదెలు లేదా ఆవులు చొంగ కార్చడం, యజమానిని గుర్తుపట్టకపోవడం, తలను గోడకు కొట్టుకోవడం, కొట్టంలోని ఇతర వస్తువులను ఢీకొట్టడం, తరచుగా మూత్రం పోయడం, గట్టిగా అరవడం లేదా రంకె వేయడం మొదలైన లక్షణాలు కనిపిస్తాయి. జ్వరంతో బాధపడతాయి, కనుగుడ్లు తిప్పడం, మేత మేయకపోవడం చేస్తాయి. వ్యాధి సోకిందనే అనుమానం ఉన్న కుక్కలను వేరు చేసి ఊరకుక్కలను కూడా దూరంగా ఉండేటట్లు చేస్తే పశువులకు వ్యాధి నుంచి కొంతమేర కాపాడవచ్చు. పరిసరాలలో వ్యాధి సోకిన కుక్కను గమనించినట్లయితే మున్సిపాలిటీ వారికి తెలియజేసి జాగ్రత్త పడాలి. అసలు వ్యాధి రాకముందే పశువైద్యుని దగ్గరికి తీసుకుని వెళ్ళి వ్యాధి రాకుండా టీకాలను సక్రమంగా ఇప్పించాలి. ఈ వ్యాధికి సరైన చికిత్స అంటూ లేదు. పెంపుడు కుక్కలను నియమానుసారం పశువైద్యునిచే రేబీస్ టీకా మందును తప్పకుండా ఇప్పించాలి. ఊరకుక్కలకు కూడా వ్యాధి రాకుండా ముందు జాగ్రత్తగా టీకాలు ఇప్పించాలి. నక్కలు, తోడేళ్ళు, ఇతర అడవి జంతువులు, గబ్బిలాలు గాయపడిన వాటిని కానీ మరణించిన వాటిని కానీ ఊరిలోనికి తీసుకురావడం వల్ల ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అడవి జంతువుల కాట్ల నుండి కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దొమ్మ రోగం, దీన్ని యాంథ్రాక్స్ అని పిలుస్తారు. అలాగే దీన్ని నెత్తురెంక, రక్తపు దొమ్మ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ జబ్బు గొర్రెలు, మేకలు, పశువులకు సోకుతుంది. ఈ వ్యాధిని కలగజేసే సూక్ష్మజీవులు నీరు, ఆహారం మరియు బాహ్య కీటకాల ద్వారా పశువుల రక్తంలోకి ప్రవేశించి పెరిగి వాటి యొక్క మరణానికి కారణమవుతాయి. చనిపోయిన పశువుల కళేబరాలను తినడానికి వచ్చిన కాకులు, కుక్కల ద్వారా ఈ జబ్బు వేరే గ్రామాలకు వ్యాపిస్తుంది. ఒకసారి ఒక చోట ఈ జబ్బు కనుక వచ్చినట్లయితే వ్యాధికారక సూక్ష్మక్రిములు అక్కడి మట్టిలో స్పోర్స్ రూపంలో ఉండి 50 నుండి 60 సంవత్సరాల వరకు కూడా గొర్రెలు, పశువులకు ఈ వ్యాధిని ఆ ప్రాంతంలో కలుగజేస్తాయి. కాబట్టి ఈ జబ్బు వచ్చిన ప్రదేశంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఈ వ్యాధి గొర్రెలలో ఉధృతంగా వచ్చి లక్షణాలు బయటికి కనిపించవు. 1-2 గంటలలో విపరీతమైన జ్వరంతో తల తిప్పుతూ చనిపోతాయి. ఈ సూక్ష్మక్రిములు వదిలే కొన్ని విష పదార్థాల వలన పశువులు లేదా జీవాల శరీరంలో రక్తం గడ్డకట్టక చనిపోయిన తర్వాత నవరంధ్రాల నుండి నల్లని గడ్డ కట్టని రక్తం కారుతుంది. చనిపోయిన వాటిని, జబ్బుపడ్డ వాటిని కసాయి వారికి అమ్మినట్లయితే వారు కూడా ఈ జబ్బు గురించి సరైన అవగాహన లేక ఆరు బయట వాటి యొక్క చర్మాన్ని వలచి జీవాలను కోయడం వల్ల పశువులకు మరియు ఇతర జీవాలకు ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది. ముఖ్యంగా గొర్రెల కాపరుల్లో, ఉన్ని తోలు పరిశ్రమలలో పనిచేసే వారిలో జ్వరం, చేతులకు పొక్కులు, కురుపులు వచ్చి చర్మ వ్యాధి ప్రబలి ఈ జబ్బు లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి గొర్రెల పోషకులు, పశు పోషకులు ఈ జబ్బుకు సంబంధించిన వివరాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అకస్మాత్తుగా చనిపోయిన పశువులు లేదా జీవాల ముక్కు, నోరు, ఇతర రంధ్రాల ద్వారా నల్లని గడ్డకట్టని రక్తం కారితే దానిని దొమ్మ వ్యాధిగా అనుమానించి పశువైద్యుని సంప్రదించాలి. దొమ్మ రోగంతో మరణించిన పశువులను లేదా గొర్రెలను కోయకుండా 3 అడుగుల లోతైన గోతిలో పాతిపెట్టి దానిపై సున్నం చల్లి పూడ్చాలి. చనిపోయిన ప్రదేశంలో ఉన్న చెత్తా చెదారాన్ని పూర్తిగా కాల్చివేయాలి. దొమ్మ వ్యాధిని నిర్ధారించినప్పుడు వ్యాధి నిరోధక టీకాలు సమీప పశువైద్యుని పర్యవేక్షణలో వేయించాలి. ఈ టీకా మందును పూర్తి స్థాయిలో జీవాలకు వేయించాలి. ఈ వ్యాధి ప్రబలినప్పుడు గొర్రెలకు యాంటీబయాటిక్ మందులు, ఇతర మందులను డాక్టర్ సలహా మేరకు వాడాలి. తర్వాత పశువులకు, జీవాలన్నింటికి యాంథ్రాక్స్ స్పోర్ వ్యాక్సిన్ ఇప్పించాలి. బర్డ్ ఫ్లూ వ్యాధి. కోళ్ళలో వచ్చే ఈ వ్యాధిని బర్డ్ ఫ్లూ లేదా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అంటారు. ఇది వైరస్ వల్ల కలిగే వ్యాధి. కోళ్ళ నుండి మనుషులకు సంక్రమిస్తుందని నిర్ధారణ జరిగిన నేపథ్యంలో దీని గురించి కూడా మనం తెలుసుకోవాలి. కోళ్ళలో వ్యాధుల లక్షణాలు. వ్యాధి సోకిన కోళ్ళలో దగ్గు, జలుబు, ఆయాసం, తుమ్ములు ఉంటాయి. కళ్ళ నుండి నీరు కారుతూ ఉంటుంది. ముఖం వాచి నీలిరంగులో మారుతుంది. కంటి కలకలు ఉంటాయి. ఈకలు నిక్కబొడుచుకొని ఉంటాయి. పలుచగా రెట్ట వేస్తాయి. మేత సరిగా మేయవు. గుడ్ల ఉత్పత్తి తగ్గిపోతుంది. మనుషులలో వ్యాధి లక్షణాలు: జలుబు, దగ్గు, తీవ్రమైన జ్వరం, గొంతు నొప్పి, న్యూమోనియా మొదలగు లక్షణాలతో చనిపోవడం గమనించవచ్చు. సరైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వ్యాధిని అరికట్టవచ్చు. కొత్త కోళ్లను ఫామ్లో చేర్చుకునే ముందు అవి వ్యాధి లేని ఫారం నుండి వచ్చినవి నిర్ధారించుకోవాలి. కొత్త కోళ్లను తెచ్చుకున్నప్పుడు 30 రోజుల పాటు వేరుగా ఉంచాలి. అపరిచితులను వేరే కోళ్ల ఫారాల నుండి మనుషుల వద్దకు షెడ్డులలోకి అనుమతించవద్దు.
ట్రక్కులు, ఇతర వాహనాలు కోళ్ళ ఫారంలో తిరగకుండా చూడాలి. అవసరమైన వాహనాలు మాత్రమే మందులు కలిపిన నీటి ద్వారా వచ్చే ఏర్పాటు చేయించాలి. అలాగే సందర్శకులు, ఫారాలలో పనిచేసే వాళ్ళు కూడా మందు కలిపిన నీటిలో కాళ్ళు కడిగిన తర్వాతే లోనికి ప్రవేశించడానికి అనుమతి ఇవ్వాలి. కోళ్ళ ఫారాలలో అసాధారణ మరణాలు, అనారోగ్య లక్షణాలు ఉన్న కోళ్లను గుర్తించి పశువైద్యులకు సమాచారాన్ని తెలియజేయాలి. అనారోగ్యంతో ఉన్న కోళ్లను వేరు చేయాలి. ఫారం కోళ్లను ఇతర పక్షి జాతులతో, జంతువులతో కలిపి పెంచరాదు. ప్రతి 15 రోజులకు ఒకసారి షెడ్డు, ఇతర పరికరాలు క్రిమి సంహారక ద్రావణాలతో పిచికారీ చేయాలి. వేరే ఫారాల నుండి ఎవరైనా పనిముట్లు, సామాగ్రి తెచ్చుకున్నట్లయితే వాటిని క్రిమి సంహారక ద్రావణాలతో. జూనోటిక్ వ్యాధులు రాకుండా నివారణ మార్గాలు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. వ్యాధి సోకిన పశువులకు, జంతువులను తాకినప్పుడు లేదా సన్నిహితంగా ఉన్నప్పుడు వెంటనే చేతులను యాంటీసెప్టిక్ ద్రావణాలతో కడుక్కోవాలి. పాలను బాగా మరగకాచి త్రాగాలి. మాంసం, గుడ్లను బాగా ఉడికించి తినాలి. పెంపుడు కుక్కలకు క్రమం తప్పకుండా రేబీస్ మరియు ఇతర వ్యాధుల నిరోధక టీకాలు వేయించాలి. కుక్క కాటుకు గురైనట్లయితే వైద్యుని అతి త్వరగా సంప్రదించి చికిత్స చేయించుకోవాలి. చనిపోయిన కోళ్ళు, ఇతర పశువుల మాంసమును తినరాదు. పశువులు అబార్షన్ జరిగినప్పుడు వాటి స్రావాలు మరియు పిండాలను చేతులకు అంటకుండా తీసి పూడ్చిపెట్టాలి. యాంథ్రాక్స్ వచ్చిన పశువుల కళేబరాలను కోయకుండా లోతైన గోతిలో సున్నం వేసి పూడ్చాలి. ఎలుకలను మన పరిసర ప్రాంతాలలో తిరగకుండా జాగ్రత్త పడాలి. దగ్గు వచ్చినప్పుడు చేతి రుమాలు నోటికి అడ్డం పెట్టుకుని దగ్గాలి. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మరాదు. పాడి పశువులకు క్రమం తప్పకుండా వ్యాధి నిరోధక టీకాలు వేయించాలి. పశువులకు, పెంపుడు కుక్కలకు క్రమం తప్పకుండా నట్టల నివారణ మందులను త్రాగించాలి. పశువుల పాకలను, జంతు ఆవాసాలను క్రిమి సంహారకాలతో శుభ్రం చేయాలి. జంతు కళేబరాలను లోతైన గోతిలో సున్నం చల్లి పాతిపెట్టాలి.
ఇంతవరకు మీరు పశువుల్లో జూనోటిక్ వ్యాధులు నివారణ పద్ధతుల గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం అధ్యాపకులు డాక్టర్ సాయి చైతన్య గారు అందించిన వివరాలు విన్నారు. కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. పచ్చని పైరులు పాడి పంటలతో, పచ్చని పైరులు పాడి పంటలతో మురిసిపోయేటి మురిపాల కొమ్మరా, వెలిగేటి వెన్నెలమ్మరా నా పల్లె తల్లి, జానపద కూనలమ్మరా నన్ను గన్నా తల్లి, జానపద కూనలమ్మరా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. గలగల పారేటి వాగువంకలతోటి, కిలకిల పలుకేటి రామచిలకలతోటి, గలగల పారేటి వాగువంకలతోటి, కిలకిల పలుకేటి రామచిలకలతోటి, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ సద్ది మూటల్లే విప్పి చెప్పుకుంటారు. అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా నన్ను గన్నా తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా.
మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.